దాంట్లో భాగంగా ఈరోజు బీజేపీ ఆఫీస్ కార్యాలయానికి ముట్టడికి వస్తే అక్రమంగా ఈరోజు పోలీసు వాళ్ళు మా ఉద్యమాన్ని అణచివేసే ప్రయత్నం చేశారు. చూడండి, ఇక్కడ చదువుకున్నటువంటి మేధావులు ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి మేధావులు ఉన్నారు. ఒకసారి వీళ్ళందరినీ చూపెట్టే ప్రయత్నం చేయ బ్రదర్. ఆడవాళ్ళు చిన్న పిల్లలను చూడకుండా పోలీసు వాళ్ళు అతి క్రూరాత్మకంగా మమ్మల్ని ఎత్తుకొచ్చి మరి నానా రకాల ఇబ్బంది పెట్టారు. ఆ డోర్లలో వేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోని,
కింద పడేసారు, కింద పడేసారు బాబాసాహెబ్ ఫోటోని
బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోని పబ్లిక్ చూపిస్తా ఉంటే నా చేతిని అదే విధంగా బస్సు డోర్లు వేసి విరిచివేయడం జరిగింది.
లాగేసుకున్నారు.
కాబట్టి చెప్తున్నా, మా ప్రాణాలకు కూడా వెనకాడం. ఖబర్దార్ అమిత్ షా, ఈ రాష్ట్రంలో నువ్వు అడుగు పెడితే నీ బీజేపీ జెండాను కూడా లేకుండా చేస్తాం. ఖబర్దార్. మా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానించావు నువ్వు. ఇది మా ఆత్మ గౌరవ పోరాటం. నువ్వు గనక క్షమాపణ చెప్పని పక్షాన ఏ అర్ధరాత్రి వచ్చి నీ ఇల్లును కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
తెలుగుదేశంకి ఏదైతే
ఖబర్దార్ అమిత్ షా. దాంట్లో భాగంగా ఈరోజు బీజేపీ ఆఫీస్ కార్యాలయానికి ముట్టడికి వస్తే అక్రమంగా ఈ రోజు పోలీసు వాళ్ళు మా ఉద్యమాన్ని అణచివేసే ప్రయత్నం చేశారు. చూడండి, ఇక్కడ చదువుకున్నటువంటి మేధావులు ఉన్నారు, ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి మేధావులు ఉన్నారు. ఒకసారి వీళ్ళందరినీ చూపెట్టే ప్రయత్నం చేయ బ్రదర్. ఆడవాళ్ళు చిన్న పిల్లలను చూడకుండా పోలీసు వాళ్ళు అతి క్రూరాత్మకంగా మమ్మల్ని ఎత్తుకొచ్చి మరి నానా రకాల ఇబ్బంది పెట్టారు. ఆ డోర్లలో వేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోని,
కింద పడేసారు, కింద పడేసారు బాబాసాహెబ్ ఫోటోని
బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోని పబ్లిక్ చూపిస్తా ఉంటే నా చేతిని అదే విధంగా బస్సు డోర్లు వేసి విరిచివేయడం జరిగింది.
లాగేసుకున్నారు.
కాబట్టి చెప్తున్నా, మా ప్రాణాలకు కూడా వెనకాడం. ఖబర్దార్ అమిత్ షా, ఈ రాష్ట్రంలో నువ్వు అడుగు పెడితే నీ బీజేపీ జెండాను కూడా లేకుండా చేస్తాం. ఖబర్దార్. మా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానించావు నువ్వు. ఇది మా ఆత్మ గౌరవ పోరాటం. నువ్వు గనక క్షమాపణ చెప్పని పక్షాన ఏ అర్ధరాత్రి వచ్చి నీ ఇల్లును కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
తెలుగుదేశంకి ఏదైతే.
ఖబర్దార్ అమిత్ షా.